ఈ నెల 29న కొత్త అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఇదే ఈ సంవత్సరంలోని ఆఖరి అమావాస్య. అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా పోతుంది. ఇక ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కనుక కలబంద మొక్కతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో మీకు ఉన్న బాధలన్నీ పోతాయి, తరగని ఆస్తి వస్తుంది, పట్టిందల్లా బంగారం మారుతుంది, మీకు కష్టాలు పోతాయి, బాధలు పోతాయి. కనుక అందరూ కూడా కలబంద మొక్క పరిహారం చేయండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క గురించి అందరికీ తెలిసినదే కదా. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అంటే ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ మొక్క పరిహారం చేసుకోవటం వలన అదృష్టము మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపంతా కూడా పోతుంది, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజులలో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేస్తే మా సమస్యలు పోతాయి అని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వారందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యలు అన్నీ కూడా పోతాయి, జనాల ఏడుపంతా పోతుంది, పేదరికం అనేది పోతుంది. మీపై, మీ ఇంటిపై ఉన్న భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, అన్నీ తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల గొడవలు అన్నీ కూడా మీకు దూరమైపోతాయి. చక్కగా ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుతమైన శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది.
అన్నం లేకపోవటం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవటం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవటం కూడా దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో గొడవలు జరగటం, పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, పిల్లలు ఉన్న మాట వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవటమే దరిద్రం అనుకుంటూ ఉంటారు, కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలి అంటే అమావాస్య రోజున చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యము బాగుండటం లేదు, అనారోగ్యాల బారిన పడిపోతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ధనం చేతిలో నిలవటం లేదని భావించేవారు, అలాగే మాకు రాబోయే కొత్త సంవత్సరంలో కలిసి రావాలి, లోటు రాకూడదు, మా ధన సంపాదన పెరగాలి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిథి వారము బాగుంది కదా, కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వలన మంచి ఫలితాలను మనము చూడగలుగుతాము. అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదం కూడా మనపైన పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు ఈ సంవత్సరంలో మరియు వచ్చే సంవత్సరంలో సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించండి. ఇంటి పరంగా కలిసి రానప్పుడు మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, కలబంద మొక్కను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అలా కట్టుకుంటే ఇంట్లో ఉన్న కష్టాలు పోతాయని, మంచి జరుగుతుంది అని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని, కష్టాలు కూడా తీరుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే కలబందకు అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఖచ్చితంగా కలబంద పరిహారం చేసుకోండి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగటివ్ ఎనర్జీని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడూ చల్లగా ఉండాలి అనుకునేవారు, పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు ఇంటి దగ్గర కలబంద చెట్లను పెంచుకోండి. దానితో పాటు ఈ అమావాస్య రోజున కలబంద పరిహారాన్ని కూడా చేసుకోండి. 100 సంవత్సరాల క్రితం సేమ్ ఇలాంటి అమావాస్య వచ్చింది, మళ్ళీ ఈరోజు వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మరియు పవిత్రమైన అమావాస్య. సంధ్యా సమయంలో కలబంద పరిహారం చేయండి, సరిపోతుంది. మీ యొక్క జీవితమే మారిపోతుంది. ఈ పరిహారం చేయటం వలన వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, ఆ మొక్కను వీర్లతో సహా పీకేసి దాన్ని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం వేళ కలబంద మొక్కను పీకకూడదు కనుక కలబంద మొక్కను మీరు మధ్యాహ్నం కాకుండా సాయంత్రం పీకి చక్కగా దాన్ని శుభ్రం చేసి పెట్టుకోండి. సాయంత్రం మీరు పరిహారం ఎప్పుడైతే చేస్తారో అప్పుడే ఆ కలబంద మొక్కను తెచ్చుకొని దానిని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దానిపై దుమ్ము ధూళి ఉంటుంది కదా, దాన్ని నీటితో మొత్తం శుభ్రం చేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు అదృష్టము ఐశ్వర్యము లభిస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీకు చూడగలుగుతారు. కాబట్టి కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే మీ పెరట్లో కలబంద మొక్క ఉంటే అది తెచ్చుకుంటే సరిపోతుంది, లేదా బయట నుండి కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా కలబంద మొక్క ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కలబంద వేర్లు లేకుండా మీరు పీకి తెచ్చుకుంటే అది పరిహారానికి పెద్దగా పనిచేయదు. అందుకే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు చక్కగా తుడిచి వేసుకొని ఆ కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ పసుపు అనేవి మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా పవిత్రమైనవి. కనుక కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత 4 లవంగాలను తీసుకోండి. లవంగాలను దిష్టికి నెగటివ్ ఎనర్జీని దోషాలను తొలగించే శక్తి ఉంది కనుక లవంగాలను తీసుకోండి. ఆ 4 లవంగాలను కలబంద మీద 4 చోట్ల గుచ్చండి. అలా గుచ్చటం వలన కలబంద మొక్క యొక్క శక్తి 1000 రెట్లు పెరుగుతుంది. ఇలా లవంగాలను గుచ్చిన తర్వాత ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఎర్రటి జాకెట్ ముక్క, ఎర్రటి కర్చిప్, ఏదో ఒక ఎర్ర వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో కలబంద మొక్కను పెట్టండి. తర్వాత ఈ ఎర్రటి వస్త్రంలోనే 2 దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్క దరిద్రాన్ని పోగొడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధనలాభాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి 2 దాల్చిన చెక్క ముక్కలు వేయండి. తర్వాత 5 పచ్చి వేప ఆకులను కూడా తీసుకొని వాటిని కూడా ఈ వస్త్రంలో వేయండి. వేప ఆకులు వేయటం వలన ఇంట్లోని దుష్ట శక్తులు, చెడు శక్తులు లాంటివి రాకుండా ఉంటాయి. ఇక చివరిలో 1 రూపాయి నాణాన్ని కానీ లేదా 2 రూపాయల నాణాన్ని కానీ 5 రూపాయల నాణాన్ని కానీ వేయండి. తర్వాత కలబంద మొక్కతో పాటు వీటన్నిటినీ కూడా కలిపి ఒక మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపాన్ని చూపించి ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ లోపల వైపు కట్టండి. బయట వైపు కాదు, లోపల వైపు కట్టండి. అంటే బయట నుండి కనిపించకూడదు, ఇంటి లోపలి వారికి కనిపించాలి. ఇలా కట్టేసి ముందు ఒక్కసారి మనసులో మాకు ఉన్న సమస్యలు తొలగిపోవాలి, మా కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి, ఈ సంవత్సరంతో తొలగిపోవాలి, రాబోయే కొత్త సంవత్సరంలో మాకు ఎలాంటి కష్టాలు రాకూడదు, మాకు ధనలాభం కలగాలి, ధన సమస్యలు అనేవి రాకూడదు, 2025లో మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను గుమ్మానికి కట్టేయండి. అలా కట్టడం వలన మీ ఇంటికి ఉన్న చెడంతా కూడా పోతుంది. ఏ శక్తుల వలన మీకు సమస్యలు వస్తూ ఉన్నాయో, ఆ కష్టాలు వస్తూ ఉన్నాయో ఆ శక్తులన్నీ పోతాయి. ఈ రోజుతో మీ దశ మారిపోతుంది. మీ కష్టాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఇక కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరుగుతుంది. ధనలాభం విపరీతంగా కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. అంతేకాదు దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇలా కట్టిన మూటను మళ్ళీ అయితే ఈ మూట తడి తడిగా ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీకు కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కనుక ఈ అమావాస్య రోజున అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారం చేసి చక్కటి శుభ ఫలితాలను పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు